ఈ ప్రభుత్వం పోవాలండి, కొత్త జగన్ ప్రభుత్వం పోవాలి.
ఏ ప్రభుత్వం పోవాలి? ఎందుకు?
మాకు పనులు ఏం అవ్వట్లేదు, అభివృద్ధి లేదు, ధరలు పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్లు పెరిగిపోతున్నాయి, ఇంటి పనులు పెరిగిపోతున్నాయి. అస్సలు మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ దోపిడీలు, హత్యలు అన్నీ చేస్తున్నారు. అది సైకిల్ వస్తే బాగుంటుంది ఈసారి.
పథకాలు అందరూ చాలామంది తీసుకుంటారు.
పథకాలు ఏమి లేవండి. ఎవరికి వస్తున్నాయి పథకాలు? ఎవరికి వస్తున్నాయి? కరెంటు బిల్లు పెట్టి పథకం తీసేస్తాడు, ఇంకేం పథకాలు? అమ్మఒడి ఏదో పెంచానికి తీసేస్తాడు, ఇంకేం పథకాలు చెప్పండి. అది
ఈసారి లోకేష్ బాబు
వస్తే గ్యారెంటీగా ఉంటుంది, అన్నీ బాగుంటాయి, ధరలు కూడా పెరగవు, ఎక్కడ ధరలు అక్కడ ఉంటాయి.
మంగళగిరి లోకేష్ బాబు ఎందుకు రావాలనుకుంటున్నారు?
బాగుండాలని రావుంటాం. ఇప్పుడు పాత వాళ్ళు ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చారు? ఇప్పుడు 5 సార్లు వచ్చారు. ఎంఎస్ కోటేస్ ఉన్నప్పుడు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి రాలేదు తెలుగుదేశం. ఈసారి తెలుగుదేశం గ్యారెంటీకి వస్తుంది.
గతసారి మినిస్టర్గా ఉన్నప్పుడు లోకేష్ ఏం అభివృద్ధి చేశారు మంగళగిరికి?
చేశారు, బాగానే అభివృద్ధి చేశాడు. ఎందుకు చేయలేదు? చేయకంటే అట్లా చెప్తాం మేము. అది ఈడేం చేసి చెప్పు, ఈడేం చేయలేదు మాకు ఇక్కడ. రెండు మీ కనీసం ఇంటికేసి కూడా రాలేదు ఈ 10 సంవత్సరాలు కూడా.
ఎవరు?
ఇంకెవరు ఇప్పుడు ఉన్న వాళ్ళు అని ఎక్కడొచ్చాడు? ఆ ముఖం చూడండి, మేము వచ్చి ఎలాగున్నాడు. డబ్బులు ఓటు రోజు వస్తాడు, రేపు ఓటు ఇవ్వాలా, మళ్ళీ రాడు. ఇక
సరే, ఈసారి అవకాశం ఇస్తున్నారా?
ఇవ్వాలి అవకాశం ఇవ్వకపోతే మనకి నాశనం అయిపోద్ది దేశం, మామూలుగా ఉండదు, నరకమే,
చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం న్యాయం అన్యాయమా?
అన్యాయమే.
ఎందుకు?
ఎందుకంటే ఏముందంటే చెప్పండి, ఇప్పటికొచ్చి ఒక ఆధారం లేదు, పలానా ఆధారం చూపిస్తున్నాడు రోజు ఏమి లేదు. ఆయన పెట్టాలని ఈడు ఎలాగొండ 6 నెలలు, ఆడు కూడా 3 నెలలు ఉండాలా అన్ని ఖర్చు పరిమాణం ఏం లేదండి. జనం అందరూ తెలుసు ఆడు మంచివాడు కాదు చెడ్డవాడు కాదని, మనం చెప్పక్కర్లే.
Please like and subscribe Eagle Andhra.